హాయ్, అందరికీ నమస్కారం అండి. అమ్మఒడి పథకానికి సంబంధించి జనవరి తొమ్మిదవ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా తల్లుల అకౌంట్లో రాష్ట్ర ప్రభుత్వము పదిహేను వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని జమ చేయనుంది. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వము ఇటీవలే అమ్మఒడి పథకానికి అర్హులైన అభ్యర్థుల యొక్క లిస్ట్ని విడుదల చేయడం జరిగింది. ఈ అమ్మఒడి వెబ్సైట్లో మీ పేరు ఉందో లేదో, ఈ పథకానికి మీరు అర్హత పొందారో లేదో ఎలా చెక్ చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. దీంతో పాటు ఫ్రీగా హండ్రెడ్ రూపీస్ని క్యాష్ బ్యాక్ పొందే రెండు యాప్ లింక్స్ని కింద డిస్క్రిప్షన్లో ఇవ్వటం జరుగుతుంది. ఆ లింక్స్ క్లిక్ చేసి యాప్స్ని డౌన్లోడ్ చేసుకోవడం ద్వారా హండ్రెడ్ రూపీస్ అనేవి మీ అకౌంట్కి జమ అవుతాయి. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోవటం వల్ల మన ఛానల్లో రూపొందించే ఇలాంటి వీడియోస్ యొక్క మరింత ఇన్ఫర్మేషన్ని అందరికంటే ముందుగా మీ మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. ముందుగా మీ మొబైల్లో ఏ బ్రౌజర్ ఉంటే ఆ బ్రౌజర్ని ఓపెన్ చేసి Jagananna Amma Odi dot A P dot G O V dot in అని ఎంటర్ చేయగానే ఇలా అమ్మఒడికి సంబంధించిన డాష్ బోర్డ్ అనేది ఓపెన్ కావడం జరుగుతుంది. ఇలా ఓపెన్ అయిన వెబ్ పేజ్లో click here for the search child details for Amma Odi scheme అనే ఆప్షన్ని క్లిక్ చేయగానే మనకి మరొక వెబ్ పేజ్ అనేది ఓపెన్ కావటం జరుగుతుంది. ఇలా ఓపెన్ అయిన వెబ్ పేజ్లో mother slash guardian Aadhaar number అనే ఆప్షన్ కనపడుతుంది. దానికి ఎదురుగా ఉన్న బాక్స్లో గార్డియన్గా ఎవరు ఉంటే వారి యొక్క ఆధార్ నెంబర్ని ఎంటర్ చేయాలి. అలాగే కింద కనపడుతున్న క్యాప్చా కోడ్ని ఎంటర్ the verification code అనే ఆప్షన్ ఎదురుగా ఉన్న బాక్స్లో ఎంటర్ చేయాలి. ఇలా ఎంటర్ చేసిన తర్వాత గెట్ డీటెయిల్స్ అనే ఆప్షన్ని క్లిక్ చేయగానే స్టూడెంట్కి సంబంధించిన డీటెయిల్స్ అనేవి షో కావడం జరుగుతుంది. ఇలా షో అయిన డీటెయిల్స్లో స్టూడెంట్ యొక్క గార్డియన్ పేరు, గార్డియన్ యొక్క account number, branch name, bank యొక్క ఐఎఫ్సి కోడ్తో పాటు ఈ పథకానికి సంబంధిత గార్డియను అర్హత పొందారా లేదా అనేది కూడా లాస్ట్లో ఉన్న స్టేటస్ కింద ప్రొవిజనల్లీ ఎలిజిబుల్ అనే ఆప్షన్ ఉంటే మీరు అమ్మఒడి పథకానికి అర్హత పొందినట్టు. ఈ లిస్ట్లో ప్రొవిజనల్లీ ఎలిజిబుల్ అని ఉన్న వారికి మాత్రమే జనవరి తొమ్మిదవ తేదీన అమ్మఒడి పదిహేను వేల రూపాయలు వారి బ్యాంక్ అకౌంట్లో జమ కావటం జరుగుతుంది. అమ్మఒడి లిస్ట్లో మీ పేరు ఉందో లేదో చెక్ చేసుకోవడానికి ఈ వెబ్ లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఇవ్వటం జరుగుతుంది. కావలసిన వారు ఆ లింక్ని క్లిక్ చేసి మీ యొక్క పేరు ఉందో లేదో చెక్ చేసుకోగలరు.